ఈ చీర కూడా నేనే చేసుకున్నాను ఫ్రెండ్స్. సాదా చీర తీసుకొని వచ్చి ఈ చీరని బార్డర్ లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ తీసుకొని వచ్చి గమ్ము, ఇదేమో సాదా తీసుకొని వచ్చాను. సాదాకేమో ఈ కుందన్స్ అతికిచ్చేసుకున్నాను. ఇది ఈ లేస్ కూడా తీసుకొని వచ్చి కుట్టాను ఫ్రెండ్స్. చూడండి అసలు చీర ఎంత బాగుందో చూపిస్తాను. సాదా పైన ఏమో సాదా, కింద ఏమో రెడీమేడ్ చీర లాగుందంట ఫ్రెండ్స్. నేను చేసుకుని వేసుకుంటే మా చుట్టాలు వాళ్ళు అందరూ రెడీమేడ్ చీరలాగా చేసుకున్నావు అని చెప్పారు ఫ్రెండ్స్. అసలు చూడండి పైట చెంగు ఎలా చేశానో చూడండి. అసలు చూసారా ఎంత బాగుందో అసలు. చూసారా ఫ్రెండ్స్, సాదా చీరతో నేను రెడీమేడ్ చీరలాగా మార్చాను చూడండి. అసలు నేను చేసుకున్న చీరలాగా లేదు ఫ్రెండ్స్, అసలు రెడీమేడ్ చీరలాగా ఉంది చూడండి. అక్కడ కొంచెం అతుకులాగా వచ్చింది, నేను చేసిన చీరలాగా అక్కడ తెలుస్తుంది చూడండి. రెడీమేడ్ చీర లాగుందంట. ఎలా కుట్టుకున్నా ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా కుట్టుకున్నానో. అసలు ఎంత బాగుందో ఈ చీర. నేను చేసుకున్న రెండు చీరలు సూపర్గా ఉన్నాయని అందరు చెప్పారు ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇవాళ క్లాస్ చెప్పడానికి అవ్వలేదు ఫ్రెండ్స్, కొంచెం ఇల్లు సర్దుకుంటున్నాను. సర్దుకునేటప్పటికి ఈ చీరలు అవి కనిపించాయి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.